హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజైతే పనికైతే వచ్చాను. ఈ మహేంద్ర ట్రాక్టర్ వర్షం స్టార్ట్ అయినప్పుడు అయితే తీసుకుని అయితే వచ్చారు. ఆ రోజు వర్షం కురవడంతో ఒక ట్రాక్టర్ని అయితే తీసుకుని అయితే వెళ్ళిపోయారు కస్టమరు. ఈ రోజైతే కస్టమర్ అయితే బండి అయితే తీసుకొచ్చాడు. అసలు ఈ బండికి ఎక్కడెక్కడ పెయింట్ కొడుతున్నాం అనేది ఒకసారి చూసేద్దాం. ఈ వెనక రిమ్ముకు చూడండి, రిమ్ అంతా బాగానే ఉంది కదా, దీనికి ఎందుకు పెయింట్ అనుకుంటారు. ఒక బోల్ట్ ఉన్నాయి కదా, ఆ బోల్ట్ అయితే కొత్త అయితే వేసుకొచ్చారు. ఆ బోల్ట్కి అయితే పెయింట్ అయితే కొట్టమన్నారు. రిమ్ము లోపల చూడండి, సెంటర్ డిస్క్ ఉంది కదా, ప్లేటు పక్క అంతా అరిగిపోయింది. అంతవరకు అయితే టచ్ అప్ అయితే చేయమన్నాడు.
ఈ రిమ్ము కూడా కొత్త నట్లకి పెయింట్ అయితే కొట్టమన్నారు. ఒకసారి ఈ రిమ్ము చూడండి. ఈ రిమ్ము చూడడానికి మీకు కొత్తదిలాగా ఉందా, పెయింట్ వేసినట్టుందో కామెంట్ చేయండి.
మహేంద్ర ట్రాక్టర్ అయితే పెయింట్ అయితే కొట్టేసాం. కస్టమర్ ఎక్కడెక్కడ చెప్పాడో అంతవరకు అయితే మనం పెయింట్ అయితే కొట్టేసాము. ఈ మహేంద్ర ట్రాక్టర్ బంపర్కి అయితే పెయింట్ అయితే కొట్టమన్నాడు. ఈ బంపర్ చూస్తున్నారు కదా, ముందు వెల్లో అంతవరకు మనం అయితే కొట్టాము. బంపర్కి ముందు అయితే వెల్లో కొట్టేసాము. ఈ రిమ్ములు బోల్ట్లు చూడండి, బోల్ట్కి అయితే నీట్గా అయితే కొట్టేసాను. కస్టమర్ ఎంతవరకు చెప్పాడు అంతవరకు అయితే చేసాము ఈ బండికి. రిమ్ము డిస్క్ లోపల చూడండి, దాని లోపల టచ్ అప్ అయితే చేసేసాను. ఈ పక్క బోల్ట్కి అయితే టచ్ అప్ అయితే చేసేసాను. ఈ బండికి కస్టమర్ ఎంతవరకు చెప్పాడు అంతవరకు అయితే నీట్గా అయితే పెయింట్ అయితే టచ్ అప్ అయితే చేసేసాను. ఇప్పుడు బండి అయితే తీసుకుని అయితే వెళ్తున్నారు.
మహేంద్ర ట్రాక్టర్ అయితే పంపించేసాం. ఇప్పుడు ఒక యువ ట్రాక్టర్ వచ్చింది. అసలు ఈ కొత్త ట్రాక్టర్కి పెయింట్ ఎందుకు స్వామి అనుకున్నా. ఒకసారి ఆ వెనక రిమ్ము చూడండి, రిమ్ములేమో కొత్తవి, ఆ బోల్ట్లు అయితే మార్పించుకొస్తే వచ్చారు. వాటికైతే నీట్గా అయితే అదే కలర్ పెయింట్ అయితే టచ్ అప్ అయితే చేసేసాను. టచ్ అప్ అయితే చాలా బాగా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా అయితే పంపించేస్తున్నాను.
పని అంతా కంప్లీట్ అయితే చేసి ఇంటికైతే బయలుదేరేస్తున్నాను. ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికైతే జంప్ అయిపోతున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.